ఈ రోజు నేను ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్లా వచ్చాను. ప్రాంక్ రవి అనే అబ్బాయి ప్లేస్లో నేను వచ్చాను. ఆమె అనుకుంటా వస్తుంది, పేరు స్వాతి ఆమె పేరు. ప్రాంక్ ఎలా ఉంటుందో చూద్దాం.
రవీనా?
ఈ చిత్రం స్వర్గానికి చెంది ఉంటదా?
మేడం
రవీనా? రవి పంపించాడా?
రవి, నా పేరు శ్రీకాంత్ మేడం, రవి కాదు.
ఓకే, ఇది మాదేనా?
మీదే మీదే మేడం.
అదేంటి ఇది నాది కాదుగా.
ఇది కాదు మేడం, ఒకసారి చూడండి, వైట్ కదా.
కాదు, ఇది నాది కాదు.
నా బండి చెడిపోయింది, రవి వేసుకెళ్ళాడు, రవి తయారు చేపిస్తున్నాడు, తన ప్లేస్లో నేను వచ్చాను, ఇది ఇవ్వడానికి వచ్చాను.
అవునా? మరి తను ఎక్కడున్నారు? అక్కడున్నారా?
రవి ఏంటి మేడం, నేను రాకూడదా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
మేమిద్దరం ఒకే కంపెనీ మేడం, ప్రోడక్ట్ ఇవ్వడానికి వచ్చాము.
నేను తనే కదా తీసుకొస్తాడు.
సరే, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఏమైంది?
తనకు 2 టైమ్స్ ఇచ్చా. ఎన్నిసార్లు అసలు ఏం కంపెనీ అయ్యా మీది అసలు?
బజాజ్ మేడం. ఏమైంది ఇప్పుడు, చెడిపోయిందా?
మరి చెడిపోలేదా? 2 టైమ్స్ ఇచ్చాము.
ఇప్పుడు తయారు చేసుకొచ్చాం మేడం, వారంటీ ఫ్రీగానే చేసి వచ్చాం మేము.
అలానే అన్నారు. ఆ 2 టైమ్స్ చెడిపోయినాయి.
ఇప్పుడు ఇది మీదే కాదా?
నాది కాదు అది. ఏడు అసలు రవి ఏడి? కాల్ చేయి ఒకసారి.
మీరు ఫోన్ చేయండి,
చేస్తున్నాను.
స్విచ్ ఆఫ్ వస్తుందా?
స్విచ్ ఆఫ్ వస్తుంది.
మరి స్విచ్ ఆఫ్ వస్తుందనే కదా నేను, అందుకే కదా నేను వచ్చాను.
అదేంటి స్విచ్ ఆఫ్ రావడం ఏంటి?
వాళ్ళ భార్యకు డెలివరీ అంట, వాళ్ళ భార్యను తీసుకోవడానికి పోయిండు.
అదేంటి మరి తనే కదా వస్తున్నా దారిలో ఉన్నాను అన్నాడు.
సరే, ఈ ప్రోడక్ట్ తీసుకుపోండి, పర్లేదు.
ఏ నాది కాదు అది.
ఏంది మేడం అంటే రవి వచ్చేనే తీసుకుంటారా, నేను వచ్చే తీసుకోరా?
అబ్బా అబ్బా అందం దెబ్బ తగిలిందో ఎబ్బా, వాటం చూడబ్బా ఆటే.
ఏం మీరు ఎవరో నాకు తెలియదు కదా, తనే కదా నా కస్టమర్, తనే కదా.
ఎట్రండి నీడకు. ఏం మీరేం ఇంత అందంగా ఉన్నారు మరి?
కన్యాకుమారి కనబడద దారి.
నేను ఎలా ఉంటే నీకెందుకు? నువ్వు ఏ పని మీద వచ్చావు, ఏం చేస్తున్నావు అసలు?
అందంగా ఉన్నారు మీరు, మాట్లాడుతున్నా తప్పే.
అందంగా ఉంటే నాకు తెలుసు ఆ విషయం, నువ్వు చెప్పక్కర్లేదు.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కావాలన్నా వద్దా?
అది నాది కాదయ్యా.
ఇంకెవరిది ఇది?
ఏమో నువ్వు తీసుకొచ్చి నన్ను అడుగుతున్నావు ఏంటి?
ఏంది ఏమో అంటే ఏంది మేడం?
నేను రవికి అప్పు చెప్పాను, రవి తీసుకురావాలి.
రవి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, నాకు ఇచ్చాడు రవి. రవి నా బెస్ట్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి డైర్లు వేసుకొని తిరిగినాం నేను రవి.
అవునా?
ఈ ప్రోడక్ట్ కావాలన్నా వద్దా, లేకపోతే నేను వెళ్ళిపోతా.
అయ్యి వెళ్ళిపోండి, అది నాది కాదు.
మేడం ఓపెన్ చేసి చూడండి మేడం, ఇది ప్రోడక్ట్ ఇండక్షన్ కుక్కర్ మేడం, మీదే మేడం ఇది. మీది కాదంటే నేను ఎవరికని చెప్పాలి? ఎవరిది మేడం కుక్కర్? వైట్ కలర్ ఇదే కాదా మీది? ఇది ఎవరిది వైట్ కలర్ బజాజ్ కాదా?
కాదు, అది నాది కాదు.
మీది ఏ కలరు?
వైటే కానీ ఇది కాదు, ఇది వేరేది.
చెడిపోయింది, తయారు చేయించారు మేడం. అంటే మేము ఇంత దూరం వచ్చాము మరి మాకు.
కాదు, నాది నాకు తెలుసు. కాదంటుంటే
మీరు మేకప్ మధ్యలో వదిలేసి వచ్చారా? ఇంత అందంగా ఉన్నారు.
నడుమునే పట్టాలా, నలుగులే పెట్టాలా, తొడిమనే తుంచేయాలా తొలి.
నేను మేకప్ మధ్యలో వదిలేసి వస్తే నీకెందుకు, వేసుకోకపోతే నీకెందుకు? నువ్వు ఏ పని మీద వచ్చావు అసలు నువ్వు?
అంటే నేను సింగిల్ మేడం, నాకు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లేదు.
అయితే నన్ను ఏం చేయమంటున్నావు నువ్వు?
మీతో మాట్లాడదామని అడుగుతున్నా.
నాతో ఎందుకు మాట్లాడతావు నువ్వు?
ఒక్కరో ఫోన్ పట్టుకోండి. ఇది మీది కాదా?
అది నాది కాదు.
ఇంకెవరిది ఇది మరి?
ఏమో
ఏంది మేడం ఇప్పుడు నాకు ఇప్పుడు ఎట్లా మేడం? నాకు ఈరోజు 50 రూపాయలు పడుతుంది దీనికి, మీకు తెచ్చిచ్చినందుకు 50 రూపాయలు ఇస్తారు నాకు. అది కూడా బాయా.
అయితే నువ్వు ఇచ్చుకో, నన్ను ఏం చేయమంటావు దానికి?
ఇప్పుడు ఇది మీదే కాదా? ఇది
నాది కాదయ్యా అది.
మేము మీకు లవర్ ఉన్నాడా?
లవర్ ఉంటే నీకెందుకు, లేకపోతే నీకెందుకు చెప్పు.
ఏంది మేడం కనుక్కోరా కస్టమర్ డీటెయిల్స్, ఫీడ్బ్యాక్ కనుక్కోవాలి కదా.
నీకెందుకు? నువ్వు ఏ పని మీద వచ్చావు?
డెలివరీ బాయ్
మరి నువ్వేం అడుగుతున్నావు?
ఇప్పుడు మీకు రవి వస్తే రవి దగ్గర తీసుకుంటారు, నా దగ్గర తీసుకోరు, ఇదేనా?
నీ దగ్గర ఎందుకు తీసుకుంటాయా? నువ్వెవరో నాకు తెలీదు అసలు. నేను నీకు ఇవ్వలేదు, నేను రవికే ఇచ్చాను.
రవి ఫోన్ చేయండి మరి.
అది స్విచ్ ఆఫ్ వస్తుంది, వస్తున్నా అన్నాడు.
మరి నాతో ఎందుకు మాట్లాడుతున్నారు? రవి గారి ప్లేస్లో వచ్చినాను, ఒకసారి కస్టమర్కి ఇట్లేనా అనేది?
ఏమంటాను అసలు ఆ రవిగాడు ఎవడో, నువ్వెవడో అసలు?
మరి మీకు ప్రోడక్ట్ కావాలన్నా వద్దా?
ప్రోడక్ట్ నాది కాదు, అది నాది కాదు.
మరి ఎందుకు వచ్చారు? ఫోన్ చేసి ఊపుకుంటా.
ఊపుకుంటానా? నువ్వెందుకు వచ్చావు? తిప్పుకుంటానే.
ఏం తిడుతున్నారేంది?
మరి తిట్టకపోతే ముద్దు పెట్టుకుంటారా?
మీ ప్రోడక్ట్ ఇవ్వం, మళ్ళా వంట కూడా చేసుకోలేరు ఇంట్లో.
అది నాది కాదు, అవసరం లేదు. వాడిని రమ్మను ఫస్ట్. రవిగాడు ఎవడు?
వాడు ఎందుకు ఫోన్ చేయి మరి, నెంబర్ ఇచ్చినాడు ఫోన్ చేయి.
వాడు స్విచ్ ఆఫ్ వస్తుంది, వస్తున్నా అన్నాడు, మరి ఎక్కడ చచ్చాడు?
నీ నెంబర్ అని ఇవ్వండి నాకు, నేను ఫోన్ చేస్తాను మీకు.
నా నెంబర్ నీకు ఎందుకు ఇస్తాను?
ఇప్పుడు ఇది కావాలన్నా వద్దా?
నాకు అవసరం లేదు.
సరే నేను వెళ్ళిపోతా.
వెళ్ళు అయ్యా వెళ్ళు.
పెళ్లి చేసుకోండి.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
ఏంది మరి పెళ్లి చేసుకోండి మరి.
ఏ నిన్నెందుకు చేసుకోవాలి నేను పెళ్ళి?
మరి ఎవరు ఇవ్వాలి 50 రూపాయలు?
నీ 50 రూపాయల కోసం నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా?
మరి డెలివరీ చేస్తే నేను ఇంత కష్టపడతా ఉంటే మీరు చేసేది ఏంది?
ఏంటది?
ఎండ పొద్దున నీళ్ళు కూడా తాగకుండా అన్నం తినకుండా వచ్చిన నా భార్య పిల్లలకి ఏం చెప్పాలి నేను?
అవునా? నిన్న
మేడం సికింద్రాబాద్ నుంచి 20 కిలోమీటర్లు బండి పైన వచ్చాం మేడం, పెట్రోల్ కొట్టించుకొని. మీరు బంగ్లాలో కూర్చొని ఏంది మేడం?
అవును, నువ్వు డెలివరీ బాయ్ కదా, డోర్ దగ్గరకు వచ్చి ఇవ్వాలి కానీ నువ్వు కిందికి ఎందుకు రమ్మన్నావు?
మీరు అందంగా ఉన్నారు చూద్దాం, అందాల దేవత కిందికి వస్తే ఎట్లుంటుంది?
అందంగా ఉంటే
ఆకలేసి దప్పికేసి అందమంటూ వచ్చాను రాయే వాయే.
చూడడానికి వచ్చాను, అందంగా ఉన్నానని చూడడానికి వచ్చావు, లేకపోతే నువ్వు డెలివరీ చేయడానికి వచ్చావా?
డెలివరీకి వచ్చి ఇప్పుడు 50 రూపాయలు ఇస్తారా? రా ఫోన్ పేనే చేయండి మేడం.
50 రూపాయలు నేను ఎందుకు ఇస్తా? రవిగాడిని రమ్మను, అప్పుడు ఇస్తాను.
మేడం ఒక నిమిషం ఆగండి మేడం,
ఏందయ్యా నువ్వు అలా అడ్డుపడుతున్నా?
ప్రోడక్ట్ ఇచ్చాను కదా మేడం, నా డబ్బులు నాకు, ఈ ప్రోడక్ట్ మీదే, నా డబ్బులు నాకు ఇస్తే నేను పోతా మేడం.
ప్రోడక్ట్స్ అది నాది కాదని చెప్తున్నా కదా, నేనెందుకు ఇస్తా అయ్యా?
మీరు కాక ఎవరిస్తారు మేడం?
వాడిని రమ్మను, వాడిని రమ్మను, రవిగాడిని రమ్మని ఇస్తా.
అమితాబ్ బచ్చన్ వచ్చేస్తాడా?
అప్పుడు
ఎందుకు మేడం డబ్బులు తీసుకుని ప్రోడక్ట్ ఇవ్వండి నాకు డబ్బులు.
నేను ఇవ్వను, అది నాది కాదు.
మేడం ఎట్ట పోవాలి మేడం ఇప్పుడు నాకు మళ్ళీ?
ఎట్ట పోవాలంటే ఇలా పో, ఎటు వచ్చావు అటు పో.
మేడం రాత్రి నా పిల్లం బిడ్డలకి అన్నం కూడా లేదు మేడం, నేను ఎత్తపోతేనే మేడం.
అది నా ప్రోడక్ట్స్ కానప్పుడు నేను ఎలా తీసుకుంటా?
మీరు కాకపోతే మీదే కదా మేడం ప్రోడక్ట్ ఇది.
నాది కాదయ్యా, చెప్తుంటే వినిపించట్లేదా నీకు? నీకేమైనా పిచ్చా మెంటలా?
రవి గారు ఇదే ఇచ్చాడు మేడం.
నాది కాదు, రవిగని వాడిని రమ్మని పో, వెళ్ళు, నాటకాలు ఆడుకు, పగిలిపోద్ది.
మేడం బాగున్నారు మేడం అందంగా, I love you madam.
ఉంది బాడీ ఉంది తాజా తాజా మోజు ఉంది లవ్ వాడదాం చల్లరేరా.
ఇంకొకసారి బాగున్నావు అన్నావు.
ఏం మేడం నచ్చలేదు మేడం?
నువ్వు ఎందుకు వచ్చావు అసలు?
ఇంత బాగున్నా కదా మేడం, నచ్చలేదు మేడం.
నచ్చలేదు నాకు.
రవి గారు తిమ్మన్నా మేడం ప్రోడక్ట్, వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది మేడం.
వాడిని రమ్మను, రవిగాడిని ఏమంటే స్విచ్ ఆఫ్ వస్తే వాడు చెప్పాడు కదా నీకు.
వాడి భార్య వాడి కూతురు పుట్టిందంట.
అయితే నేనేం చేయను?
రవిగాడు మీరు లవరా? రవి మరి రవిగాడు రవిగాడు అంటారా పొద్దున్నే?
నీతో చెప్పానా నేను? నువ్వెందుకు దవడ పగిలిపోద్ది.
ఎందుకు దవడ బలిపోద్ది? రవిగాడు మరి రవిగాడు అంటున్నావు ఏమి?
నీతో చెప్పానా నేను? నీతో చెప్పానా నేను?
రవిగాడు అంటే అంత పిచ్చా? ఏ మేము నచ్చలే?
చెప్తే ఎగిపోద్ది మరి.
చెప్పు తెగుతుంది మరి.
నువ్వు దేనికి వచ్చావు?
ప్రోడక్ట్ ఆమెదే, ఇది ఆర్డర్ పెట్టింది, చెడిపోయిందని పిలిచింది,
పెట్టింది. ఎంత బాగానే ఉంటుంది.
చెడిపోయిందని పిలిచింది. మేము వచ్చినాము, తయారు చేయించినాము. రెండోసారి చెడిపోయిందని పిలిచింది.
తిను కాదు అసలు, వేరే అబ్బాయి.
కాదా? ఏదా కాదట అన్నా, కాదట నువ్వు రవి
అయ్యా నేనే అయ్యా, కాదయ్యా సాకులు చెప్పి అన్ని ప్రోడక్ట్లు కాదయ్యా ఫ్రీ.
అబద్ధాలు ఆడుతున్నాడు.
కాదట, అబద్ధం ఆడుతున్నా.
ఏదో ఒక వంక ఆడది కనిపిస్తే చాలు.
నువ్వేంది నిన్ను పిలిస్తే అమ్మాయి దిక్కు మాట్లాడతావేంది?
అమ్మాయికే మాట్లాడు, మొగలకే మాట్లాడతాడు,
మరి నన్ను పిలిచిందయ్యా, నన్ను పిలిచింది, మరి ప్రోడక్ట్ తయారు చేయమని నేనేం చేయాలి?
అమ్మాయిలకే మాట్లాడాలా?
ఇది ఆమెదే, మాకు 100 రూపాయలు పడుతుందని నాది కాదంటుంది.
ఒత్తిదే, నాది కాదు అది,
నీది కాదంట.
సరేలే అయ్యా మీరు వెళ్ళండి,
నాది కాదు.
సరే అన్న.
నేను మాట్లాడుకుంటాను, వెళ్ళండి. ఏంది చెప్పండి ఫైనల్గా.
ఏం మాట్లాడతావు అసలు నువ్వు?
ప్రోడక్ట్ డబ్బులు ఇస్తే ప్రోడక్ట్ తీసుకోవా?
నేను ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకో.
హలో మేడం, ఇప్పుడు నేను ఎట్ట పోవాలి?
ఎట్టా పోవాలంటాడంట. ఏ పిచ్చి ఏంటి దీనికి?
డబ్బులు కట్టండి, డబ్బులు కట్టి ప్రోడక్ట్ తీసుకొని పోండి, నాకు అవసరం లేదు,
నేనేం చేసుకున్నది నాది కానప్పుడు, అది నాది కాదు.
తీసుకోపోండి, నాకు సంబంధం లే. ఏంది అది తీసుకోపోండి మేడం, మీదే మేడం ప్రోడక్ట్ అది.
ఏ నేను తీసుకెళ్ళను, ఇది నాది కాదు, తీసుకెళ్ళు.
ఎందుకు మేడం? మేడం ఏంది మేడం నా ప్రోడక్ట్ అంటున్నారు ఏంది మేడం?
తన్నుతా నేను, అలాగే తన్నుతా. నువ్వు ఇక్కడ ఉంటే కొడతా కూడా చెప్తున్నా.
ఏంది మేడం ఎందుకు కొడతారు మేడం?
అసలు ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి?
నన్ను లవ్ చేస్తావు చేయవా?
నిన్ను ఎందుకు లవ్ చేయాలి? మళ్ళీ కొడితే పగిలిపోద్ది మరి.
ఎందుకు కొడతారు, ఎందుకు కొడతారు మీరు?
ఎక్స్ట్రా చేస్తున్నావు ఏంట్రా నువ్వు?
ఈ ప్రోడక్ట్ని ఎందుకు తయారు చేస్తున్నారు మీరు?
పోలీసులతో తన్నిపిస్తావు మరి, కేసు పెడతాయేమనుకుంటున్నావు?
మేము కూడా పెడతాం కేసులు.
ఏమని పెడతావురా నువ్వు?
నన్ను రాత్రికి రమ్మనేదని చెప్తా,
డిక్కీ డిక్కీ డీడిక్కీ డప్పులు వాయించే నక్కి ఎక్కి ఎక్కి.
నిన్ను రాత్రికి రమ్మన్నాను నేను.
మరి రమ్మని చెప్తా రాత్రికి.
ఎక్కడ రమ్మన్నాను నిన్ను?
రాత్రి ఇంటికి రమ్మనేదని చెప్తా.
నిన్ను రమ్మని నాటకాలు ఆడుతున్నావు నువ్వు. దేనికోసం వచ్చావు? దేనికోసం వచ్చి నువ్వు నాటకాలు ఆడుతున్నావు ఏంటి అసలు? ఎవడు నువ్వు అసలు? నిన్ను ఎవడు జాబ్లో పెట్టుకున్నాడు అసలు?
మరి మీరు ఎందుకు తీసుకోవట్లేదు నేను తెచ్చే ప్రోడక్ట్?
ఏ అది నాది కాదని చెప్తున్నా కదా. మెంటలా నీకు? పిచ్చా? నోటికొచ్చినట్టు వాగుతున్నా అంటే పోలీసులకు ఫోన్ చేయమంటావా?
చీర కట్టుకుని అందరికీ అనుష్క కాజల్ లాగున్నారు, రెచ్చగొడుతున్నారు మమ్మల్ని అందరినీ.
నిన్న
గుడివాడ గుండమ్మ ఒడిలోకి రావమ్మ.
అదిగా తీపిచ్చేది.
నీ ఉద్యోగం తీపిస్తా, వాడిది కాదు.
రవి గారికి నీకేంటి సంబంధం చెప్పు, నిజం చెప్పు.
నీకు చెప్పానే నేను వాడికి నాకు సంబంధం ఉందని?
మరి ఇంకేంది మరి, మరి ఇంకేంటి మరి?
నీకు చెప్పానా?
మరి వాడిని అడుగుతాను, వచ్చినాంచి
అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా? తన్నాను అనుకో.
వాడిని కలవరిస్తున్నా.
వాడే తీసుకొచ్చాడు కాబట్టి, వాడే నాకు డెలివరీ చేశాడు కాబట్టి.
ఏంది వాడిని తీసుకొచ్చాడు వాడు?
యాక్షన్ చేస్తున్నావేంటి? నాటకాలు ఆడుతున్నావేంటి? పగిలిపోద్ది మరి. మాట్లాడితే కొట్టకపోతే ఏం చేస్తారా నిన్ను? ఏం చేస్తారు అంటున్నా.
ఇప్పుడు వచ్చాను ఇంటికి వచ్చాను ఇప్పుడు.
ఏంటి ఇంటికి వచ్చానా? దవడ పగిలిపోద్ది. ఇంటికి వచ్చానా? ఎక్స్ట్రా ఇచ్చేసావు.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కావాలన్నా వద్దా?
ఏ నాకు వద్దు, నీకైనా పిచ్చా మెంటలా?
రవి గారు నాకు అన్నీ చెప్పాడు, రవి గారికి నాకు మొత్తం తెలుసు, మీ వ్యవహారం మొత్తం తెలుసు.
ఏం చెప్పాడు రవిగాడు నీకు? చంప పగిలిపోద్ది వాడికి నీకు కూడా నాటకాలు ఆడితే చెప్తున్నా.
ఇప్పుడు రవిగాడు ఒక మాట చెప్పేది ఫైనల్గా, ఈ ప్రోడక్ట్ అయితే నీది కాదు నాకు తెలుసు, తెలిసే తీసుకొచ్చా.
ఏమైనా
నీ ప్రోడక్ట్ రవికాడు ఉంది.
ఏ ఎందుకు? అవునా?
మ్యాటర్ ఏంటంటే ఏంటి రవి గారికి నీకు,
ఏంటి రవిగాడికి నాకు?
రవిగాడికి నీకేంటి మ్యాటర్?
మాయదారి సిన్నోడు మనసే సింధు మాయ
ఏముంది మ్యాటర్ ఏముంది?
ఏదో చెప్పినారు నాకు తెలుసులే, వాడు చెప్పేశాడు.
ఏం చెప్పాడు?
ఏందేం చెప్పాడు?
ఏం లేదు. ఏముంది?
ఏం లేకుండా ఎందుకుంటుంది? ఉంటుందిలే మ్యాటర్.
అంత సీన్ లేదు.
అంత సీన్ లేదేంటి?
ఏం లేదు.
మొత్తం చాటింగ్ చూపించాను నాకు,
ఎక్కడా చూపించైతే నీకు స్కిన్ నీకు చూపించాడా?
వాడు చూపించాను నాకు.
అవునా? ఏం చూపించాడు వాడు నీకు? చాటింగా? అంత లేదు, చెప్పు తెగిపోద్దని చెప్పు. నాటకాలు ఆడు.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కావాలన్నా వద్దా?
నాది కాదు నీకు.
నీకే కావాలనా?
అవును,
సరే, నన్ను ప్రేమిస్తున్నావు లేదా?
నిన్ను ఎందుకు ప్రేమించాలి నీకేం?
నేను ఎందుకు నచ్చట్లే? పట్టుందా బట్టుందా ఏముంది, బాగున్నా నేను.
అదే మెంటల్లా ఉన్నాడు.
మెంటల్ ఏంటి హీరో లాగుంటే
అసలు నువ్వు నాకు నచ్చడం ఏంటి అసలు?
బాగున్నావు చూడు, ఇప్పుడు నిలబడి ఒక అనుష్క ఒక ప్రభాస్ లాగున్నావు.
ఛీ,
ఇప్పుడు ముద్దిస్తావేవా?
ముద్దు పగిలిపోద్ది ముద్దు గిద్దన్నా.
సరే పెళ్లి చేసుకుందామా?
ఏ మెంటల్లా ఉన్నాడు, వేస్ట్ ఫెలో.
అలా ఒక నిమిషం ఇట్లా ఇట్లా నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటయ్యా నువ్వు ఏంది
ఇడికిరా. రవి నా ఫ్రెండు, చెప్పేది విను.
అయితే?
ఇటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్ ఇటు తిరుగు.
అయ్యో
రవి నా ఫ్రెండు, నేను ప్రాంక్ చేస్తుంటా, సరదాగా ఆట పట్టిద్దామని ప్రాంక్ చేశా.
ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా మడో.
దేవుడా,
నిజంగా
నిజంగా ఫ్రాంక్ ఇది.
కెమెరా ఉంది, రవి చేయమన్నాడు, నేను చూసుకుంటాను అన్నాడు.
అవునా?
రవితో మీరు క్లోజ్ కదా,
అవును. మీరు ఇదంతా యూట్యూబ్లో పెడతారా ఇప్పుడు? ప్లీజ్ పెడితే మాత్రం బాగా చెప్తున్నా.
ఏం అందంగా ఉన్నారు, బాగున్నారు కదా.
ఏ వద్దు, పెట్టొద్దు ప్లీజ్, ఓకేనా?
ఇది మీదే కదా?
ఏ నాది కాదు అది.
కార్లో ఉంది కెమెరా లెఫ్ట్ సైడ్.
అవునా? ఏ నిజంగా పెట్టొద్దు ప్లీజ్, ఓకేనా?
నేనైతే అప్లోడ్ చేస్తా, నీ ఇష్టం.
ఏ వద్దు, కొడతా.
నేను పెట్టేస్తా.
ఏ వద్దు చెప్తున్నా, వద్దు.
రవి గారు చెప్పాడు, మరి ఇంత కష్టపడి చేశాను నేను,
ఏ అయితే పెట్టేస్తావేంటి?
ఏముంది దాంట్లో తప్పు?
తప్పుంది, వద్దు, పెట్టొద్దు. వద్దయ్యా, ఏంటయ్యా నవ్వుతున్నావు? వద్దని
సోకిన ఒళ్ళు కోకలో గళ్ళు పడ్డని ఒళ్ళు వదలను.
నిజంగా చాలా అందంగా ఉన్నారు,
కొడితే.
నిజంగా అందంగా ఉన్నారు.
ఏ మెంటల్ పిచ్చిలా ఉంది నీకు, చెప్తాను వాడికి నీకు.